అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 1⃣0⃣7. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 316. ఆది కారణముల నల్పుడేమి ఎరుంగు చెప్పలేడు గాని తప్పు బట్టు త్రోయనేర్చు కుక్క దొంతులు పేర్చునా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అల్పబుద్ధి గలవాడు మూలతత్వమును గ్రహించలేడు. తప్పులెన్నుచూ ఉంటాడు. కుక్క దేనినైనా త్రోసేస్తుంది గాని సర్ది పెట్టదు కదా. Vemana Padyalu 317. ఆది జూచుచుండ నన్నింట దానుండు నాది జూడ నొకరి కలవి కాదు యాది ముక్తి తెరువ దాత్మనే యుండురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆది అన్నిటా యుండును. ఆదిని చూచుట ఎవరితరము కాదు. అది ఆత్మలోనే ఉంటుంది. అట్టి ఆది తత్వమును గురించి ప్రతి ఒక్కడు తెలుసుకోవాలి. Vemana Padyalu 318. ఆది తుదల నరయ కల్పుడై దినమెల్ల మార్పుచేత బుద్ధి మరగి తిరుగు మ్రాను తిరుగు మహి గోతికైవడిని విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: కోతివలె అటు ఇటు తిరుగుచూ ఆది మధ్య అంతములను తెలుసుకొనలేక అల్పుడు సంచరించుచూనే ఉంటాడు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.